హలో హాయ్ నమస్తే, welcome back to S R world Mana Prayanam. So ఈరోజు మన ఛానల్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రణపాల మొక్కని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మొక్క ఆకులను మనం డైరెక్ట్గా తినడం ద్వారా డైజెషన్ ప్రాబ్లం ఉంటే క్లియర్ అవుతుంది. అలాగే మనకి కిడ్నీలో స్టోన్స్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా క్లియర్ అవుతాయి. అదేవిధంగా మనకి ఎప్పుడైనా ఏదైనా గాయం తగిలినప్పుడు ఈ మొక్క ఆకులను బాగా నలిపి ఆ గాయం మీద ఉపయోగించవచ్చు. అలాగే కాలిన గాయాలు కూడా తగ్గుతాయి. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రణపాల మొక్క మీకు ఎక్కడైనా కనిపిస్తే కంపల్సరీ తెచ్చుకుని మీ ఇంట్లో అయితే నాటుకోండి. ఎందుకంటే ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మొక్క మన ఇంట్లో పెరుగుతుందంటే కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ మన ఇంట్లో పెరుగుతున్నట్లే. సో ఈ మొక్కని ఎలా నాటుకోవాలి అని మీకు డౌట్ ఉంటే మొక్క పరంగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. వీటిని ఆకుల ద్వారా కూడా పెంచుకోవచ్చు. సో ఈ విధంగా ఆకుల్ని మనం తీసుకుని మట్టిలో పెట్టినట్లయితే వాటికి చిన్న చిన్న రూట్స్ ఈ విధంగా వచ్చేస్తూ ఉంటాయి. సో ఇలా చిన్న చిన్న రూట్స్ వచ్చేసిన తర్వాత మనం దాని నుండి ప్లాంట్స్ కూడా గ్రో అవుతూ గమనిస్తాము. సో నేను ఆ విధంగా బోల్డ్ అన్ని మొక్కలను అయితే పెంచాను. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నట్టు ఈ ఆకుని ఈ విధంగా మట్టిలో పెట్టేసుకోవడమే. సో అలా పెట్టుకుని వదిలేస్తే దాని నుండి బోల్డ్ అన్ని ప్లాంట్స్ అనేవి గ్రో అవుతూ ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ మొక్క గురించి ఇంకేమైనా హెల్త్ బెనిఫిట్స్ మీకు తెలిస్తే కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. Okay, bye friends.